హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? టైం ఉన్నప్పుడు మట్టుగానే ఈ చికెన్ ఫ్రై ట్రై చేయండి. ఎందుకంటే టైం పడుతుంది చికెన్ ఫ్రైకి. టేస్ట్ అయితే మట్టుగా అదిరిపోతుంది. ముందుగా చికెన్లో ఉల్లిపాయలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ఇంకా కొంచెం పెరుగు వేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసి కడాయిలో కొంచెం హీట్ ఎక్కిన తర్వాత యాలకులు, లవంగా వేసుకోవాలి. ఇంకేం మసాలా వేయట్లేదు. తర్వాత ఈ చికెన్ని అందులో వేసుకొని సిమ్లో పెట్టేయాలి. చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, బయటకు వచ్చిన తర్వాత ఒక 15 మినిట్స్ పెట్టాలి. పెట్టిన తర్వాత అదిగోండి అలా దగ్గరుండి అయితే మనం కలుపుకుంటూ ఉండాలండి. మీడియంలో పెట్టాలి. మీడియంలో పెట్టి ఫస్ట్ ఒక 15 మినిట్స్ సిమ్లో పెట్టాం కదా, తర్వాత ఇప్పుడు మీడియంలో పెట్టి 15 మినిట్స్ అలా ఆయిల్ కనిపించినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. అసలు కలపటం ఆపామంటే మట్టుగా కళాయికి అంటుకుంటుంది. చూడండి, మీడియంలో ఉంచి బాగా కలుపుతూనే ఉండాలి. మనకి ఆనియన్స్ ఏవైతే వేసామో అది మొత్తం పేస్ట్లా అవ్వాలి. చూడండి, ఇలా అడుగు అంటకుండా మనం కలుపుతూనే ఉండాలి. ఇందులోనే టేస్ట్ వస్తుంది. చికెన్ పీస్కి పీస్ అలానే ఉంటుంది, బాగా ఫ్రై అవుతుంది, పీస్ కూడా మంచి కలర్ వస్తుంది. చూడండి, ఏమాత్రం మనం కలపటం ఆపేసామంటే ఇలా అడుగు అంటుకుంటుంది. బట్ అలా కలుపుతూనే ఉండాలి. ఈ చికెన్ చేసుకోవాలంటే మట్టుగా కొంచెం టైం ఉండాలి, నెక్స్ట్ ఓపిక ఉండాలి. తర్వాత కొంచెం 15 మినిట్స్ అయిపోయింది కదండి, అప్పుడు మనకి ఏంటి అంటే ఇప్పుడు కరివేపాకు కానీ, తర్వాత ఇలా జీడిపప్పు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఇక్కడ జీడిపప్పు వేసాను. జీడిపప్పు లాస్ట్ అయితే మట్టుగా అసలు ఇంకా టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇలా ఇప్పుడు మధ్యలో వేసుకున్నాం కదా, కర్రీ అయిపోయిన తర్వాత జీడిపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా వేగి ఆ మసాలా గట్ట అన్నీ జీడిపప్పుకు పట్టి చాలా బాగుంటుంది. ఇదిగోండి, అసలు ఇదే మెయిన్ ప్రాసెస్. ఇప్పుడు కొంచెం మనం హైలో పెట్టాలి, మీడియం నుంచి పెట్టి ఇంకా అయినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి. అసలు ఆ పీసెస్ని టచ్ చేయకూడదండి, జస్ట్ కడాయినే మనం కిందన అంటుకోకుండా అలా కలుపుకుంటూ ఉండాలి. పీసెస్ని టచ్ చేసామంటే పీసెస్ విడిపోతాయి. చూడండి, లాస్ట్ అయిపోయింది. ఇంకా ఇలా మనకి పీస్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనం ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవటమే. ఆయిల్ కూడా చాలా కొంచెం ఆయిల్ తోటే అయిపోతుంది. ఫ్రై అనేటప్పటికే ఎక్కువ పడుతుందేమో అనుకుంటారు, అసలు అలా ఏం ఉండదు. ట్రై చేసి చూడండి టైం ఉన్నప్పుడు. మీ ఫేవరెట్ డిష్ అయితే అవుతుంది కంపల్సరీ. Thank you.